Guntur జిల్లా పరిషత్ కార్యాలయంలో శనివారం జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. Z P చైర్పర్సన్ కత్తెర హనీ క్రిస్టినా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొని Z P పరిధిలోకి వచ్చే సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై చర్చించారు. చివరిగా మీడియాతో పెమ్మసాని మాట్లాడారు. ప్రతి రైతుల సమస్యల్ని, కౌలు రైతులకి రుణాలు మంజూరు దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. గిరిజన పాఠశాలల్ని రానున్న రోజుల్లో శని ఆదివారాల్లో పర్యటిస్తానని అన్నారు. ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ మిగతా జిల్లాలతో పోల్చుకుంటే Guntur జిల్లా శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగానే ఎంపీ పెమ్మసాని నగర పట్టణ ఆరోగ్య కేంద్రాలపై దృష్టి సారించారని అన్నారు. కలెక్టర్ నాగలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పీటీసీ సమావేశం ఇంకా జరుగుతూ ఉంది. నాకు వేరే ప్రోగ్రాం ఉండి బయలుదేరుతా ఉన్నాను. ఇప్పుడు జనరల్గా ఇక్కడ మనం రోజు మాట్లాడుకునే సమస్యలు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ప్రతి రైతులకి ప్రత్తి కొనుగోలు, ఈ తేమ శాతం, అదేవిధంగా కౌలు రైతులకి రుణాలు ఇప్పించే విధానం, కౌలు రైతుల పంట ఈ పంట అందరికీ హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అవుతూ ఉంది. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ఇంకా చిన్న చిన్న కొంచెం ప్రోటోకాల్ ఇష్యూస్ అవి ఇవి వాళ్ళు మిగిలిన పార్టీలు వాళ్ళు చెప్పారు. బట్ ఓవరాల్గా మంచి సమావేశం.
గిరిజన పాఠశాలలో మీరు అన్ని సందర్శిస్తానని మీరే చెప్పారు గతంలో కూడా, ఇంతకుముందు సమావేశంలో కూడా. గిరిజన పాఠశాలలో చాలా సమస్యలతో కూడుకుంది. ఇక్కడ కూడా గిరిజన పాఠశాలలో మన అద్దె భవన్లో ఉంటున్నాం, మూడున్నర లక్షల రూపాయలు డబ్బులు కడుతున్నాం. కొద్దిసేపటి క్రితం కూడా పొట్టి చెరుకూరులో కానీ కాకుమాను ఎప్పుడు సందర్శించే అవకాశం ఉంది?
వెళ్తాం తప్పకుండా, వచ్చే ప్రతి శని ఆదివారం అవకాశం దొరికినప్పుడల్లా వెళ్తాం.
అంటే వెనకబడిన పిల్లలు ఉంటారు, గిరిజనులు, అక్కడ ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు.
నెక్స్ట్ సబ్జెక్ట్ అదే.
ఎమ్మెల్యేలకు
తప్పనిసరిగా నెక్స్ట్ సబ్జెక్ట్ అదే ఉందమ్మా, తీసుకుంటాం, వెళ్తాం.
మన గౌరవ కేంద్ర మంత్రివర్యుల ఆధ్వర్యంలో Guntur జిల్లా మిగతా జిల్లాలతో పోల్చుకున్నట్లయితే శరవేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నది మన రికార్డ్స్ చెప్తున్నాయి. మంత్రివారు మంత్రివర్యులు కూడా నీడ్ బేస్డ్ ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేయడం అనేటువంటి జరుగుతుంది. మొట్టమొదటి మీరు అందరూ గమనించారు, హాస్పిటల్ బాగుండాలి, హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ అని ఒక స్ట్రీమ్ లైన్కి తెచ్చాం. అట్లే రైతాంగానికి సంబంధించినటువంటి ఈ ఏవైతే వరదల్లో నష్టపోయారో ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి రైతాంగం మీద కాన్సన్ట్రేట్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఈరోజు మరి జిల్లా పరిషత్ మీటింగ్కి ఇక్కడ వాస్తవానికైతే సబ్జెక్టులు తక్కువైనప్పటికీ, దానికి ఉన్నటువంటి విశిష్టత లేకపోయినప్పటికీ ఒక కేంద్ర మంత్రి గారు స్వయంగా జిల్లా పరిషత్ మీటింగ్కి రావడం అనేది మీరు చూస్తున్నారు. గతంలో ఎప్పుడు జరగలే, ఇప్పుడు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే ఒక్కొక్క సబ్జెక్టుని మనము ప్రక్షాళన చేయాలి, అన్నీ ఒక్క మారు చేస్తే ఫోకస్ దెబ్బతింటుంది అన్నది మిత్రులు అడిగినట్టుగా పా ఇప్పుడు ఏదైతే హాస్టల్కి సంబంధించింది ఉందో, ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ ఒక ఫోకస్ పెట్టాం. ఇప్పుడు దాని మేరకు ఈరోజు మీరు ఎక్కడికైనా వెళ్ళి టెన్త్ క్లాసు బోధించేటటువంటి టీచర్ లేడు అని మాట మీరు చెప్పలేరు, ఎందుకంటే అన్ని అడ్జస్ట్మెంట్ జరిగిపోయాయి. సో ఆయన మాటకు విలువ ఉంది. ఆయన మాట ఏదైనా చెప్పారంటే దాన్ని అమలు పరచడానికి అధికారులు అందరూ కూడా ఉన్నారు. మేము కూడా ఎమ్మెల్యేలుగా దాన్ని అమలు పరిచే విషయంలో త్రికరణ శుద్ధిగా పనిచేస్తున్నాం. ఇప్పుడు హాస్టల్స్ మీద పడ్డాం. తప్పకుండా ఇప్పుడే మరి కాకుమానులో బాలికల హాస్టల్కి మంచినీళ్ళు లేవు, కాంపౌండ్ వాళ్ళు లేదు అన్నటువంటి విషయం కూడా సభ దృష్టికి తెచ్చారు మంత్రి గారు. ఇప్పుడు అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కటి నెక్స్ట్ ఒక నెల రోజుల్లో, నెల రెండు నెలల్లో ఈ హాస్టల్కి సంబంధించినటువంటి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి మెస్ ఛార్జీలు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అన్నిటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది.